Welcome to Cine Stand YouTube channel. Icon star Allu Arjun Pushpa సినిమాకు ముందు ఆ తరువాత అనేలా మారిపోయింది Allu Arjun పరిస్థితి. ఒక్క పుష్ప మూవీతో వరల్డ్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్నాడు ఈ Icon Star. టాలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని మార్కెట్ల వద్ద తన స్టామినా ఏంటో చాటాడు. టీనేజ్లో గంగోత్రి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన Bunny అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకున్నాడు. తనకంటూ ఓ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. గంగోత్రి సినిమాలో అతన్ని చూసిన ఎవరైనా ఇతనా హీరో అనక మానరు. అలాంటిది పుష్ప సినిమాకు వచ్చే వరకు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. హీరో అంటే ఇలా ఉండాలి అనేలా పరిస్థితి మార్చుకున్నాడు Bunny. అయితే పుష్పకు సీక్వెల్గా తెరకెక్కుతున్న Pushpa 2 మూవీ షూటింగ్లో Bunny ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. Director Sukumar Pushpa సీక్వెల్ని ఫస్ట్ పార్ట్ కంటే ఎన్నో రెట్లు బెటర్గా తీద్దామని పెద్ద ప్లానే వేశాడు. తొలి చిత్రం thaggedheley అనే డైలాగ్తో ఎంత పాపులారిటీ సంపాదించిందో మనందరికీ తెలిసిందే. ఆ మూవీ ఇచ్చిన బూస్ట్తో సెకండ్ పార్ట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఫస్ట్ పార్ట్ కంటే అంతకు మించి ట్విస్ట్లు, వినోదాన్ని ఆడియన్స్కు అందిస్తామని గతంలోనే చెప్పుకొచ్చాడు Bunny. అలాగే ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్తోనే మరింత హైప్ క్రియేట్ చేశాడు. ఈ క్రమంలోనే ఇటీవల బెర్లిన్ వెళ్లిన Bunny ప్రతిష్టాత్మకమైన బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో సినిమాకు ప్రాతినిధ్యం వహించిన తొలి తెలుగు నటుడిగా మరో గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ ఫెస్టివల్లో pushpa the rise ప్రదర్శన జరిగింది. స్క్రీనింగ్ తర్వాత అక్కడి అభిమానులు, ప్రేక్షకులతో ముచ్చటించాడు Bunny. ఈ క్రమంలోనే ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. అయితే ఈ కార్యక్రమంలో Bunny తన అభిమానులతో మాట్లాడుతుండగానే Bunny కొడుకు అయాన్ గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. స్టేజ్పై Bunny మాట్లాడుతుండగా మీ బుడ్డోడు ఎలా ఉన్నాడు అన్నా అంటూ ఓ అభిమాని అడిగేశాడు. దీంతో Bunny నవ్వుతూ అయాన్ మోడల్ బోల్తే అంటూ అయాన్ సిగ్నేచర్ను షేర్ చేశాడు. తన కొడుకు గురించి Bunny చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో సోషల్ మీడియాలో అయాన్ పేరు మార్మోగుతోంది. కరోనా లాక్డౌన్ నుంచి మొన్నటి వరకు అయాన్కు సంబంధించిన ఫన్నీ వీడియోస్ అన్నింటినీ నెట్టింట షేర్ చేస్తూ మోడల్ అయాన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇలాంటి సమయంలో క్రేజీ ప్రాజెక్ట్ Pushpa 2కి సంబంధించి ఓ క్రేజీ అప్డేట్ నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఆ అప్డేట్ కనుక నిజమైతే Allu Arjun రికార్డును allu ayaan తిరగరాస్తాడు. ఇంతకీ ఏంటా అప్డేట్ అనుకుంటున్నారా? అదేనండి allu Ayaan cinema entry. Allu Arjun వారసుడిగా ఎంట్రీ ఇస్తున్న అయాన్ తన గ్రాండ్ ఎంట్రీకి Pushpa 2ను వేదిక చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే Allu Arjun కీలక నిర్ణయం తీసుకున్నాడట. అల్లు అయాన్కు వస్తున్న క్రేజ్తోనే ఇప్పుడు సినిమా ఎంట్రీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని ఆలోచిస్తున్నాడట. అందుకు తగినట్టే allu ayaan కోసం Pushpa 2లో ఓ కీ రోల్ ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది.
ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఇదే నిజమైతే బాగుండని అల్లు ఫ్యాన్స్ అనుకుంటున్నారు. allu ayaan కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ అయిపోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Allu Arjun టీనేజ్లో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. అయాన్ పుష్ప 2తో సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తే 10 ఏళ్ల వయసులోని సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తండ్రి రికార్డును చెరిపేస్తాడనమాట. Allu Arjun కుమార్తె Allu Arha సమంత యాక్ట్ చేసిన శాకుంతలం అనే సినిమాలో నటించింది. కేవలం 10 నిమిషాల సీన్ కోసం అర్హ 20 లక్షల రెమ్యునరేషన్ తీసుకుందని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ వినిపించింది. అర్హ ఎంట్రీ అలా జరిగినా allu ayaan మాత్రం సినిమా ఎంట్రీలో వెనకబడ్డాడు. దీంతో తన తండ్రి హీరోగా నటిస్తున్న చిత్రంతోనే తాను సినిమాల్లోకి రావాలనుకుంటున్నాడట అయాన్. మరి చూడాలి allu ayaan pushpa 2తో గ్రాండ్ ఎంట్రీ ఇస్తాడో లేదో అని. ఇదండి Allu Arjun allu ayaan pushpa 2కి సంబంధించిన క్రేజీ అప్డేట్. సినిమాలకు సంబంధించి ఇలాంటి మరిన్ని వీడియోస్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే సినీ స్టాండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే పక్కాగా లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.